Welcome to RS creation farming friends. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుందండి. అలాగే దీని టైమింగ్ వచ్చేసి 9:30 to 2:30 వరకు జరుగుతుందని చెప్పడం జరుగుతుందండి. 2 2:30. మన ఈ హుస్నాబాద్ అంగడి వచ్చి దీని అడ్రస్ వచ్చేసి సిద్దిపేట డిస్టిక్ అండి. ఇది హుస్నాబాద్ మండలం, సిద్దిపేట డిస్టిక్. ఇది మన బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందండి అంగడి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఆవుల వీడియోలు, గొర్రెల వీడియోలు, పొట్టేల వీడియోలు, మేకల వీడియోలు వస్తుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం మనం అంగడిలోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. ఏ బాబు, ఎన్ని మేక పిల్లలు తెచ్చినావు ఇలా?
నాలుగు ఐదు తెచ్చిన.
ఐదు తెచ్చినావా?
ఒకటి అమ్మిన.
ఐదు మేక, ఐదు తెచ్చినా కూడా అమ్మినావు. పోతు పిల్లలా, ఆడపిల్లలు ఇవి?
నాలుగు మొగ తెచ్చా, ఒకటి ఆరు తెచ్చా.
ఒకటి ఆడది, మిగతా నాలుగు పోతులు. ఓకే, ఇప్పుడు ఏం ధర చెప్తున్నావు వీటికి?
45 చెప్పు.
45 చెప్తున్నావు. ఓకే, ఈ సైజు పిల్లలని 4500 చెప్పడం జరుగుతుంది. పోతు పిల్లలు ఇవి. ఈ చూడండి 4500 అండి. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకోవడానికి తగ్గే అవకాశాలు ఉంటాయి. ఒక పిల్ల 4500 చెప్పిండు. ఒకటి అమ్మినా?
ఒకటి అమ్మ.
సరే బాబు, రైట్.
40 కడితే 40 చెప్తున్నా.
45 తోటి ఇస్తా అంటాను. ఇవి మగ పోతు పిల్లలే, ఇవన్నీ పోతు పిల్లలే. Right right. ఏం బాబు, ఎన్ని కోళ్ళు వేసుకొచ్చినావు ఇలా?
12 వేసుకోవచ్చు.
12 వేసుకొచ్చినావా? ఎన్ని ఉన్నాయి? ఆరు ఉన్నట్టున్నాయి కదా.
ఆరు పిల్లలు ఉన్నాయి.
ఆరు పిల్లలు, ఆరు గోళ్ళు వేసుకొచ్చినావా? ఈ గొర్రెలు ఏం రేటు చెప్తున్నావే?
18 చెప్తాను జత.
జత 18,000 చెప్పడం జరుగుతుందండి. ఏలువాడు పని చేస్తే కటింగ్ పర్పసా?
పని చేస్తాయి.
ఏలువాడు గొర్రెలు అంటున్నా అండి. 18,000 చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడకూడదు, తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే. 9,000 కూడా చెప్పిండు.
తగ్గే అవకాశం ఉంది.
ఫైనల్గా ఏమి ఇడిచి పెడతావే?
ఫైనల్ 17కి ఇస్తే.
17. జత 17కి ఇస్తా అంటావు. జత 17కి ఇస్తా అంటుండు ఫైనల్గా. ఇంకా మనం భయాన్ని పెట్టి మాట్లాడుతున్నా ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ పొట్టేలు ఏమున్నాయి రేటు? అమ్మకొద్ది జరగా. పొట్టేలు ఏమున్నాయి?
ఆ పొటేళ్ళు ఆరు ఉన్నాయి.
ఎంత కూడా ఉన్నాయి?
అవి 15,000 చెప్తాను కానీ 14,000కి ఇస్తాను.
7,000 కూడా చెప్పడం జరుగుతుందండి. ఇదే పొట్టేళ్ళు 7,000 తోటి ఇస్తా అంటున్నాడు. పొట్టేళ్ళు ఈ సైజు ఉన్నాయండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడి కూడా తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఒక పిల్ల 7,000 చెప్పడం జరుగుతుంది. ఓకేనా? నెల్లూరు జోడిపి గోల్డ్ అండి ఇవి. పిల్ల గోళ్ళు ఉన్నాయి, కొన్ని విడి గోళ్ళు ఉన్నాయి. వీళ్ళు విడివిడిగా అమ్మడం జరుగుతుందండి. పెద్ద సైజు గోళ్ళు మన ఏలువాడు కూడా పనిచేస్తాయి. ఇలా గుంజుకుంటే, మనం ఏరుకుంటే మాత్రం ఇలా ఏలువాడు పనిచేసే గోళ్ళు కూడా ఉన్నాయి. ఇలా విడివిడిగా అమ్ముతారు గోళ్ళు కానీ పిల్లలు కానీ. పిల్ల గోళ్ళు ఉంది, పొట్టేలు ఉన్నాయి కొన్ని. ఇలా ఈ సైజు ఉన్నాయి.
ఏమైందా?
నెల్లూరు జోడిపి గోళ్ళు అండి ఇవి. ధర ఏముందో తెలుసుకుందాం. అన్న అమౌంట్ కొడుతున్నట్టుండు.
ఓకే, పిల్ల ధర గొర్రె, పెద్ద పిల్ల పెద్ద గొర్రె ఏం ధర ఉందన్న?
17,000, 18,000.
పెద్ద పిల్ల పెద్ద గొర్రె అయితే మన నెల్లూరు జుడిపి కాబట్టి 15,000 16,000 చెప్పడం జరుగుతుంది. పిల్ల గొర్రె అయితే మనం ఏలువాడు గుంజుకుంటే మాత్రం 12,000 చెప్పడం జరుగుతుంది. ఈ సైజు ఉన్నాయండి గొర్రెలు, పెద్ద సైజు గొర్రెలు ఇవి, నెల్లూరు జోడిపి. ఈ సైజు పొట్టేలు పిల్లలు ఉన్నాయండి. ఇలా కొన్ని అన్న కొన్ని అడిగి ఉన్నాయి. ఇలా మొత్తం కొదాలే, మొత్తం కొదమలే, అడవి పిల్లలు అండి ఇవి మొత్తం కొదాలు.
అడిగే చదవలే మొత్తం.
ధర ఏముందో తెలుసుకుందాము. ఏం రేట్ ఉంది అవి?
ఇక పిల్లని బట్టి ఉంటుంది, 65 75 ఈ రేంజ్లు ఉంటాయి.
పిల్లని బట్టి 6,000 కాడ మొదలు పెడితే 7,000 కాడ అమ్ముతున్నాం.
పిల్లని బట్టి రేట్. 7,000 అమ్మే విడి విడిగా.
ఇవి విడివిడిగా విడివిడిగా అమ్ముతున్నట్టండి. 6,000 తోటి 7,000 తోటి విడివిడిగా అమ్ముతున్నట కొదాలు ఇవి.
అది తీసేస్తే 9.
9 పొట్టేళ్ళు అండి ఇవి, తెల్ల పొట్టేళ్ళు.
ఉండండి ఉండండి, ఇంకేమైతే చేస్తున్నావు? ఎంత చెప్తున్నావు మరి?
ఎక్కి చూడులే, ఎక్కి చూస్తే.
నెంబర్ మిస్ కాల్ పడ్డది.
ఆడి అటు తీసేయి. వేసుకుంటావా తీసేస్తావా?
ఆడ తీసే.
తీసేయి. 14,000 వేసుకో.
జత 14,000 అన్న?
నాకు మీరు అందరు గొడుగుతో వచ్చినారే, అందరు 14 చెప్తారు కాదు.
జత 14,000 చెప్పడం జరుగుతుంది. వీళ్ళు అడుగుతారు,
అన్న ఇవరకు నేను ఇచ్చినా నీకు ఏమన్నా లాస్ అయిందా?
నేను చెప్పిన నువ్వు మాట చెప్తే
10,000 అడగడం జరుగుతుంది. ఈ పిల్లలు మాత్రం ఇంకా బేరం అనేది నడుస్తుంది. అన్న 14 చెప్పిండు, వీళ్ళు 10,000 అడిగారు. బేరం అనేది నడుస్తుంది. 2 పొట్టేలు ఉన్నాయండి, 2 పొట్టేళ్ళు. అన్న ఏం ధర చెప్తావు 2 పొట్టేళ్ళకి?
25 25.
25. ఓకే, ధర కొద్దిగా ఎక్కువనే చెప్తున్నట్టున్నావు కదా పెద్ద మనిషి, జాగ్రత్తగా చెప్తున్నావా? ఓకే, ఇవి కొన్ని పిల్ల గొర్రెలు ఉన్నాయండి, కొన్ని పిల్లలు ఉన్నాయి, కొన్ని గొర్రెలు ఉన్నాయి. మన కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నట్టున్నాయా? కొన్ని కటింగ్ పర్పస్ ఉన్నాయా గొర్రెలు కొన్ని? ఇలా ఏం ధరతో ఉన్నాయి మొత్తం లాట్ మొత్తం? జత 12,000. తక్కువనే చెప్తున్నావు కదా. అంటే చిన్న పెద్ద ఉన్నాయండి, పిల్లలు ఉన్నాయి, కొన్ని గొర్రెలు ఉన్నాయి. మొత్తం జత లాట్ మీద 6,000 కోటి ఇస్తా అంటాడు, 12,000 జతతో ఇస్తా అంటాడు. ఈ సైజు ఉన్నాయండి, కటింగ్ పర్పస్ ఉన్నాయి కొన్ని. జత 12,000 కటింగ్ పర్పస్ గొర్రెలు అంతేనా? కటింగ్ పర్పస్ గొర్రెలే కదా. జత 12,000 తోటి ఇస్తాను కటింగ్ పర్పస్ గొర్రెలు. ఈ ధర ఉన్నాయండి, 12,000 అండి జత కటింగ్ పర్పస్ గొర్రెలు ఇవన్నీ. ఈ కటింగ్ పర్పస్ అండి గోల్డ్ ఇవి, కటింగ్ పర్పస్ గోల్డ్ అండి ఇవన్నీ, కటింగ్ పర్పస్ గోల్డ్. ఈ సైజు ఉన్నాయండి గోల్డ్ మాత్రం. ఓకే, ధర ఏముందన్న ఇవి?
13,000.
జత 13,000. ఓకే, రీజనబుల్ రేట్లే ఉన్నాయండి. కటింగ్ పర్పస్ గోల్డ్ 13,000 తోటి ఇస్తా అంటాడు. హైట్ లేవు గోల్డ్, చిన్నగా ఉన్నాయి కాబట్టి ఆ రేట్ చెప్తాను, అంతేనా? అంతే. కటింగ్ పర్పస్ గోల్డ్ అండి, జత 13,000, 13,000 పేర్.
ఈ పొట్టేలు మన సబ్స్క్రైబర్కి ఇప్పించడం జరిగింది. ఒక్కసారి వాళ్ళ సబ్స్క్రైబర్ ఇంకా చూస్తుండు, ఇంకా తిరుగుతుండు. ఇవి జత 13.5తో ఇప్పించడం జరిగిందండి. ఇవి 13,500 అండి పేర్. ఇంకా తిరుగుతుండు మన సబ్స్క్రైబరు, మన హుజురాబాద్ సబ్స్క్రైబరు. చూస్తే ఆయన కూడా పరిచయం చేస్తా. ఇవి కూడా కటింగ్ పర్పస్ గొర్రె అండి. మన హుస్నాబాద్లో ఎక్కువ కటింగ్ పర్పస్ గొర్రెలు 5-6 గుంపులు వచ్చినట్టున్నాయి. వీటి హైటు, వీటి వెయిట్, మాంసం ఎంత వెళ్తుంది ఇది అన్నా?
15 కిలో వస్తానా?
15 కిలోలు వస్తుందా? ధర ఏముంది?
6,500 కొట్టన్నా.
6,500 కోటి. ఈచ్ వన్ 6,500తో చెప్పడం జరుగుతుంది. 13,000 చెప్పడం జరుగుతుంది జత. కటింగ్ పర్పస్ గొర్రెలు 14-15 కిలోల మాంసం వెళ్తుందని చెప్తుండు. ఈ సైజు ఉన్నాయండి గొర్రెలు అయితే. 13,000 జోడి, 13,000 పేర్.
మాట్లాడితే తగ్గిస్తాను, 500 తగ్గిస్తాను.
ఇంకా మాట్లాడితే ఇంకా ఏమైనా తగ్గుతుంది రేటు. రేట్ అనేది ఇంకా కూడా తగ్గిస్తా అంటుండు. మనం మాట్లాడుకుంటా అంటే తక్కువ చీపే ఉన్నాయి కటింగ్ పర్పస్ గోల్డ్ ఇక్కడ.
మైసయ్య నమస్తే
అన్న నమస్తే అన్న, ఎన్ని గోళ్ళు తెచ్చినావు ఇలా?
అన్న. 40 గొర్రెలు తెచ్చినా, 40 గొర్రెలు తెచ్చినా, 20 గొర్రెలు అమ్మినా, 20 ఉన్నాయి.
40 గోళ్ళు తెచ్చినావా? 20 గొర్రెలు తెచ్చినా, 20 గొర్రెలు పోయినాయి, 20 గొర్రెలు పోయినాయి.
పోయినాయి.
ఓకే, ఇవి ఇప్పుడు ఉన్నాయి.
ఏమున్నాయి?
వీళ్ళ పిల్లలు ఉన్నాయి ఏమన్నా?
పిల్లలు లేవన్నా, ఒకటే పిల్లలు ఉన్నాయి.
ఏలు ఓకే, ఏలువాడి గోళ్ళు అండి, సూడి గోళ్ళు ఉన్నాయి. ఇలా నెల్లూరు జోడిపి ఎర్ర మిక్స్ ఉన్నాయండి. గొల్లు మాత్రం ఏలువాడికి బాగా పనిచేస్తాయి. ఏలువాడి గొల్లు ఇవి బాగున్నాయి గొల్లు అయితే. ధర ఏందో అడుగుదాం మనను. ధర ఏముంది?
ధర 11,000కు ఒకటి ఉన్నాయన్న.
ఒక్కటి 11,000. సూడి గోళ్ళు అండి, జత 22,000 చెప్పడం జరుగుతుంది.
జత 22,000.
సూడి గోళ్ళు ఇవి.
పిల్లతల్లి ఒక పిల్లతల్లి.
బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఒకటే పిల్లి ఉందట, పిల్ల తల్లి. మిగతా సూడి గోళ్ళు సడగోళ్ళు ఉన్నాయి. ఈ సైజు ఉన్నాయండి గోళ్ళు అయితే. ఈచ్ వన్ 11,000 చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇవి ఎర్ర గోళ్ళు తెల్ల గోళ్ళు మిక్స్ ఉన్నాయండి. ఇవి కూడా అన్న ఏం రేటో తెలుసుకుందాము. ఈ సైజు ఉన్నాయి గోళ్ళు అయితే. అన్న పిల్లలు ఏమి లేవా కాళ్ళ కింద? ఏం ధర ఉన్నాయన్న గోళ్ళు ఇవి? గోళ్ళు ఏం ధర ఉన్నాయి?
19,000 తగ్గింది.
19,000 తోటి జత 19,000 చెప్పడం జరుగుతుందండి. మన ఏలువాడి గోళ్ళు అంటుండే ఇవి. ఏలువాడి ఆ గోళ్ళు ఇవి.
మాడగొర్రు మాడగొర్రు
ఏలువాడి గోళ్ళు 19,000 చెప్పిండు. మనం మాట్లాడుకుంటే తగ్గుతుంది బేరం అనేది. ఈ సైజు ఉన్నాయి, జర హైట్ తక్కువలో ఉన్నాయి గోళ్ళు అయితే ఇవి.
ఏ మాడాలి? ఉరికి మాడాలా?
ఎన్ని గోళ్ళు తెచ్చినావు అన్న?
5 గొర్రెలు, ఒక పిల్ల అన్న.
ఒక పిల్ల తెచ్చినావు, 5 గోళ్ళు తెచ్చినావు. మరి బండనే వచ్చినావు, దించావా?
అవునన్న. దించుతాం అన్న, ఎందుకంటే కొంచెం బయట దించాను, మా వాళ్ళు కొంచెం బయటకు పోయారు.
ఆహా, ధర ఏం చెప్తున్నా వీటికి మరి?
ధర అన్న ఈచ్ వన్ 10,000 చెప్తున్నా.
ఈ చూడండి 10,000 చెప్పిన గొర్రె సూడి గొర్రెనా అవి?
2 3 చూవి, 2 మా దూడలు ఉన్నాయి.
2 దూడలు, 3 సూడి గొర్రెలు, ఒకటి పోతు పిల్ల.
ఒకటి పోతు పిల్ల ఉన్నది. అవునన్న.
గొర్రెకి మాత్రం 10,000 చెప్పినావు. సూడి గొర్రె 10,000 చెప్తాను ఫ్రెండ్స్.
బార్గింగ్ ఉందన్న.
బార్గెనింగ్ ఉంటుంది. మన సూడి గోల్డ్ ఏలువాడికి పనిచేస్తాయి గోల్డ్ ఇవి.
అవునన్న,
ఈ సైజు ఉన్న క్వాలిటీ మాత్రం బాగుంది, గొర్రె మాత్రం బాగుంది.
అవునన్న.
బార్గెనింగ్ ఫైనల్గా ఏమొస్తుంది మరి?
ఫైనల్ అంటే 9,500కు వస్తుంది అన్న.
9,500 ఇస్తాడు. సూడి గోర్లు ఫ్రెండ్స్, 9,500 ఇస్తుంటాడు. సైజు మాత్రం ఈ సైజు ఉంది గోర్లే. అవి కూడా ఇంకా సూచించే ప్రయత్నం చేద్దాం కానీ అవి అటు మంది ఉన్నారు. ఓకేనా. పొట్టేల పిల్లలు ఉన్నాయండి, మొత్తం పొట్టేల పిల్లలే. అన్న ఇవి రెండు లాట్లు ఉన్నాయనా?
నానాయే
ఏం ధర ఉన్నాయన్న ఇవి రెండు లాట్లు?
ఉన్నాయి 13,000 జత.
జత 13,000 చెప్పడం జరుగుతుంది. మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయన్న?
ఉన్నాయి 50 ఉన్నాయి.
50 పిల్లలు. ఈ సైజు ఉన్నాయండి, 50 పిల్లలు, 13,000 జత. కొన్ని దూడలు కూడా ఉన్నాయి అన్న ఇలా, కొన్ని దూడలు కూడా ఉన్నాయి.
నా ఆడి కూడా ఉన్నాయి.
13,000 జత చెప్పిండు. ఈ సైజు ఉన్నాయండి, జత 13,000 చెప్పడం జరుగుతుంది. అన్న 13,000 చెప్పినావు కదా?
13.
ఓకే, 13,000 చెప్పు. నీ నెంబర్ చెప్పు ఒకసారి.
9502 4946 50.
9502494650. ఈ అన్న దగ్గర ఎన్ని టైం పిల్లలు ఉంటాయండి. మొత్తం పొట్టేలు 50-60 పిల్లలు వేసుకొస్తుంటాడు, వారం వారం తెస్తుంటాడు. ఎనీ టైం పిల్లలు అయితే ఈయన దగ్గర బాగుంటాయి పిల్లలు.
పేరు రాజ్ కుమార్, మందమరి.
రాజ్ కుమార్ అన్న పేరు, మందమరి విలేజ్, మందమరి మండలం కదా?
మందమరి ఎనీ టైం. మందమరి మండలం.
మందమరి మండలం, మందమరి లోకలేనా?
మందమరి లోకలే.
మందమరి లోకలే. అన్న దగ్గర రాజ్ కుమార్ అన్న పేరు అయితే ఎనీ టైం పిల్లలు ఉంటాయి అన్న దగ్గర. పిల్లలు మాత్రం ఏ సైజు ఉన్నాయండి. ఓకే, ఇవి ఏలువాడి గోళ్ళు అండి. కొన్ని సూడి గోళ్ళు ఉన్నట్టున్నాయి ఇలా, అడుగుదాం అన్నను. ఏలువాడికి పనిచేస్తే ఎర్ర గోళ్ళు ఇవి. అన్న పిల్లలు ఏం లేవా కాళ్ళ కింద? పిల్లలు ఏం లేవు. ధర ఏముందే? సడేలు ధర ఏం చెప్తున్నావు?
18,000కి ఇచ్చి పెడతాం. 18,000.
18,000. ఈచ్ వన్ 9,000 చెప్పిండండి, 18,000 జత చెప్పిండు. మరి మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. మన ఏలువాడి గోల్డ్ ఇవి, ఏలువాడికి పనిచేస్తాయి గోల్డ్ ఇవి. ఈ సైజు ఉన్నాయి ఏలువాడి జవాలు ఇవి. కొన్ని సూడి గోళ్ళు ఉన్నాయి ఇలా, లాజులకు ఉన్నాయి అన్ని, అంటే లాజులతో ఉన్నాయి అంటుండు.
అన్ని లాభాలు ఉన్నాయి. కలర్ కూడా సాగుతుంది.
అదే అదే సాధకం గోళ్ళే. సరేనా.
మరి
ఇవి మొత్తం పొట్టేలు అండి, ఇప్పుడే వచ్చినాయి ఇవన్నీ. ఇవన్నీ ఈ సైజు ఉన్నాయి పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళు. ఇవి 8 మంత్ 9 మంత్ ఉంటాయి దీని ఏజ్ వచ్చేసి. ధర ఏముందో అడుగుదాం అన్న అయితే. ఓకే అన్న, ఇది ఏం రేట్ చెప్తున్నా? ఒక్కొక్కటి ఈచ్ వన్
చెప్తున్నా 16
ఒకటి
ఒక్కదానికి 6 చెప్తాను.
12,000, 16,000.
16,000 ఒక్కదానికి.
అరే గంతగానే చెప్తున్నాయి ధర,
ఒక్కొక్కట 16,000 కూడా.
ధర ఎక్కువ చెప్తున్నాయి అవి.
మన సబ్స్క్రైబర్కి పిల్లలు ఇప్పించడం జరిగింది. అన్న అడ్రస్ ఎక్కడో ఏంటో మొత్తం తెలుసుకుందాం. అన్న మీది ఎవరే?
నా చికెన్ మామిడి, చికెన్ మామిడి,
చీకటి మామిడి. చీకటి మామిడి. ఓకే.
చిగురు మామిడి, చిగురు మామిడి.
అన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు రావడం జరిగింది. చీకటి మామిడి 20 పిల్లలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ పిల్లలు ఏం ధర వేసుకున్నారు ఇవి?
ఒక జత వచ్చేసి 13,500.
సరే, ఓకే. మన సబ్స్క్రైబరే అన్నకి ఇప్పించడం జరిగింది. 13,500 జత. మీకు పిల్లలు చూస్తాయి ఇవి. ఈ సైజు ఉన్నాయండి పిల్లలు. 13,500 జత ఇవి. ఈ పిల్ల జత 13,500 ఇప్పించడం జరిగింది. ఒక 20 తీసుకుర్రు, ఇంకొక 20 తీసుకుంటారు అన్నగారు. మా అక్కడ మాట్లాడారు అవి?
మాట్లాడతాం.
అవి మాట్లాడలే. ఓకే, ఓకేనే. 13,500 జత ఇవి.
ఖాళీనే ఉన్నాయి పిల్లలు.
ఈ సైజు పిల్లలు ఉన్నాయండి. ఇలా కొన్ని తెల్ల పిల్లలు ఉన్నాయి, కొన్ని ఎర్ర పిల్లలు మిక్స్ ఉన్నాయి. ఇలా ఏం ధర చెప్తుందో తెలుసుకుందాం మనను. అన్నా చెప్పే ధర చెప్పేవి. అరే మీరు అమ్మే రెడీ చెప్పురే బాబు, చెప్పే రెడీ చెప్పే.
రేటు సార్ చెప్తే నేను అడుగుతా.
సార్ సైడ్కి పోతున్నామే. ఓకే, గర్లే బేరం చెప్పి నీకు భయపడుతున్నా ఎందుకే? 13,500 చెప్పడం జరిగిందండి జత 13,500. బాబు ఎంత అడిగినాడు?
12,000 అడిగిన.
ఎంత అడిగినావు?
12,000.
రైట్, ఇది లెక్క. 12. ఏ ఊరు మీది?
కొండాపురం.
కొండాపూర్. కొండాపూర్ నుంచి వచ్చిండు అన్న. 12,000 తోటి అడిగిండు. ఆయన 13.5 చెప్పిండు, 12,000 తోటి అడిగిండు. బేరం కూడా దగ్గరనే ఉంది. ఈ సైజు ఉన్నాయండి పిల్లలు అయితే. వాళ్ళు ఏం కాదు, బాగానే అడిగినావు. ఎంత చెప్పినావు? జత 22,000 చెప్పడం జరిగింది. సడే గోల్డ్ అండి, మన కటింగ్ పర్పస్ గోల్డ్ ఇవి? కటింగ్ పర్పస్ గోల్డే, పెద్ద గోల్డ్ ఇవి. 22,000 చెప్పడం జరిగింది జత. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఓకే, తగ్గుతాయా రేట్ అయితే? ఓకే, ఓకేనా. ఇవన్నీ పొట్టేళ్ళే అండి. 20 దాకా ఉన్నాయా అన్న పొట్టేళ్ళు ఇవి? 10 పొట్టేళ్ళు ఉన్నాయా? 10-12 దాకా ఉన్నట్టు ఉన్నాయి. ధర ఏముందండి ఇవి?
9 కదా.
9,000 ఈచ్ వన్ 9,000 చెప్తున్నా అండి. ఈ సైజు పొట్టేళ్ళు ఇవి. బండ్లు ఉన్నాయి ఇవి. ఇవి అవే కదా, ఇవి అలే కదా, బండ్లే కదా ఇవి, అలేనా? ఓకే, ఈ సైజు ఉన్నాయండి. ఈచ్ వన్ 9,000 అమ్మిండట ఇవి. ఒకటి 9,000కు అమ్మిండట.